భక్తులందరికీ నమస్కారం. నేను మీ శ్రీ విద్యానంద శాస్త్రి, శ్రీ రుద్ర జ్యోతిష్యాలయం విశాఖపట్నం నుంచి మాట్లాడుతున్నాను. ఇప్పుడు మనలో చాలామందికి ఏలినాటి శని అని, అష్టమ శని అని, అర్ధాష్టమ శని అని, శని దశ, శని అంతర్దశలు, ఇలాగా పలు విధాలుగా శని యొక్క పీడ ఉంటుంది. ఈ శని యొక్క పీడ వల్ల ఏమవుతుంది? కష్టాలు. ఈ కష్టాలు అనేటటువంటి లక్ష రకాలు ఉంటాయి. అందులో మొదటగా వచ్చేది ఏంటి అని అంటే అనారోగ్యాలు, డబ్బు, కుటుంబ బాధలు, నరఘోష, అప్పులు, కోర్టు వ్యాజ్యాలు, కోర్టు కేసులు, శత్రుబాధ, ప్రయోగపీడ, ఇలాగా నిత్యం మనం కష్టాలతో సంసారం చేస్తూనే ఉన్నాం, కష్టాలతో సహజీవనం చేస్తూనే ఉన్నాం. ఇంకెన్నాళ్ళండి వీటికి అంతు లేదా అంటే ఉంది అని నేను చెప్తాను. ఎందుకనంటే రేపు మహా అద్భుతమైనటువంటి పర్వదినం, అదే పుష్యార్క యోగము. అంటే ఆదివారం నాడు అర్క అంటే సూర్యుడు, సూర్యుడికి సంబంధించిన రోజు అయినటువంటి ఆదివారం నాడు పుష్యమి నక్షత్రము కలవటం అనేటటువంటి మహా అద్భుతమైనటువంటి యోగం. అది కూడా శూన్యమాసాలు, అధిక మాసాల్లో, అంటే ఇప్పుడు మనకి ఇది ఆషాఢ మాసం, శూన్యమాసం, ఈ ఇలాంటి మాసాల్లో పుష్యార్క యోగం కలగటం అనేటటువంటిది చాలా అద్భుతమైనటువంటి వరము అని చెప్పచ్చు. అయితే ఈరోజు ఏం చేయాలండి అని అంటే, మీరందరూ ఏం చేస్తారు అని అంటే, మీ సమీపంలో ఉన్నటువంటి నవగ్రహ కోవిలికి వెళ్ళండి, ప్రదక్షిణ చేయండి, వీలైతే శనికి దానం ఇవ్వండి. అది అయిన తర్వాత పరమేశ్వరుడి దర్శనం చేసుకొని తీర్థప్రసాదాలు తీసుకోండి. ఇది మీరు చేయాల్సిన పని. మరి నేనేం చేస్తాను అని అంటే, రేపటి రోజున ఈ కాలాన్ని, కాలం అనేటటువంటి దాన్ని శాసించేటటువంటి కాలభైరవుడు, ఆయన వలనే కాలము శాసించబడుతుంది. అలాగే మనకి ఉండేటటువంటి సమస్త బాధల్ని కూడా తొలగించగలిగినటువంటి శక్తి కాలభైరవుడికి ఉంది. అలాగే దుష్ట శక్తులు, ప్రయోగాలు, భూతప్రేత పిశాచాలు లాంటివి తొలగించే శక్తి కూడా ఆయనకు ఉంది. కాబట్టి కాలభైరవుడికి, శనికి, ఆదివారం కాబట్టి సూర్యుడికి, ఈ ముగ్గురికి కూడా రేపు నేను జపాది హోమ కార్యక్రమాలన్నీ కూడా నిర్వహించబోతున్నాను. దీనివల్ల మీకు కలిగే ఉపయోగం ఏమిటి అని అంటే, ఇంకా మన సమస్యలకి ఇంకా గుడ్ బై చెప్పాలండి.
నిత్యం కష్టాలతో సమస్యలతో బ్రతుకుతుంటే ఎంతకని ఆనందం ఎక్కడి నుంచి వస్తుంది? కాబట్టి మీకోసం నా వంతు ప్రయత్నంగా మీ ఇంట్లో ఒక కుటుంబ సభ్యుడిగా నేను రేపటి రోజున ఉచితముగా, పూర్తి ఉచితముగా మీ అందరి పేరు మీద కాలభైరవుడికి, శనికి, సూర్యుడికి జపాది హోమ కార్యక్రమాలన్నీ కూడా ఉచితముగా నిర్వహిస్తున్నాను. మీరు చేయవలసింది ఏంటంటే మీ గోత్రము, పేర్లు, మీ సమస్యలని నా ఫోన్ నెంబర్కి వాట్సాప్లో పెట్టండి. ఇటువంటి సదవకాశము అటు పుష్యార్క యోగము కానీ ఇలా ఉచితంగా చేసేటటువంటి అవకాశం ఉండేటువంటి గురువులు కానీ దొరకడం అనేది అరుదైనటువంటి విషయము, దుర్లభము. కాబట్టి మీరు ఎందుకు వినియోగించుకోకూడదు? మీకు ఇందులో ఖర్చు ఏమీ లేదు, వినియోగించుకోండి. ఇదే మీరు బయట చేయించాలనుకుంటే వేలాది రూపాయలు ఖర్చు అవుతుంది. ఒక్క రూపాయి ఖర్చు లేకుండా నేను చేస్తున్నాను, మీకోసం చేస్తున్నాను, మీ కుటుంబ సభ్యుడిగా చేస్తున్నాను. కాబట్టి మీరు ఫోన్ తీసుకోండి, నా నెంబరు సేవ్ చేసుకోండి. నా నెంబర్ చెప్తున్నాను, nine eight four eight one eight four double six zero nine తొమ్మిది ఎనిమిది నాలుగు ఎనిమిది ఒకటి ఎనిమిది నాలుగు ఆరు ఆరు సున్నా. ఈ నెంబర్కి వెంటనే వాట్సాప్లో మీ గోత్రనామాలు, మీ సమస్యలు పంపించండి. మీ కుటుంబ సభ్యుడిగా, మీ సోదరుడిగా, మీ అన్నదమ్ముడిగా, మీ చిన్నాన్నగా, మీ బామయ్యగా, మీ మామయ్యగా నేను మీ తరఫున పూజ చేస్తాను. మీకు ఏ సమస్య ఉన్నా చెప్ప ధైర్యంగా చెప్పండి, నాతో పంచుకోండి. ఈ దేవుడి తాలూకుటువంటి అనుగ్రహాన్ని పొందండి. ఆ కాలభైరవుడి అనుగ్రహం పొంది మీ సమస్యలన్నిటికీ గుడ్ బై చెప్పండి. ఇంకా శుభ ఆరంభం, జీవితంలో శుభ ఆరంభం, ఆనందాలకి ఆరంభం పలకండి. ఇదే నా విన్నపం. మీ విద్యానంద శాస్త్రి. నమస్కారం.